బేబీ రాకతో నిజం తెలుసుకుని మిథున దేవాను కలిపిన రిషి. ఇంతకు ఏం జరిగింది? అసలు బేబీ రాకతో ఏం నిజం తెలుసుకున్నాడు రిషి? మిథున దేవాలే పెళ్లి చేసుకున్నారు, ఒకరినొకరు ఇష్టపడుతున్నారన్న విషయం తెలుసుకున్నాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అందరి ముందు ఇద్దరు పెళ్లి చూపుల్లో కూర్చున్న తర్వాత అక్కడ దేవా కూడా ఉన్నాడు కదా. మా ఇద్దరి జోడి ఎలా ఉంది చెప్పరా చెప్పరా అంటూ మాట్లాడేసరికి బొర్రూపుతాడు, నోటితో చెప్పే ధైర్యం చేయలేక. ఎందుకంటే మిథునంటే ఇష్టం లేని మనిషి ఏమీ కాదు కదా. ఎవరిని పెళ్లి చేసుకున్నా నాకెందుకులా అని చూస్తూ ఉండడానికి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు మిథునని. మరి అలాంటి తప్పుడు మిథునని దూరం ఎలా పెట్టగలుగుతాడు? మిథునని దూరంగా ఎలా ఉంచగలుగుతాడు? అలా ఉంచలేని పరిస్థితికే కదా ఇంకా ఎంతగానో బాధపడుతూ బాగుంది అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడలేని పరిస్థితిలోనే మిథున కూడా సైలెంట్ అయిపోతుంది. ఇంకా సైలెంట్ అయిపోయేసరికి సరే ఇంకా నేను వెళ్ళొస్తాను అని చెప్పాను కానీ సరేరా వెళ్ళిరా, వచ్చినప్పటి నుంచి వెళ్తాను వెళ్తాను అంటూ మాట్లాడుతూనే ఉన్నావు అనగానే నాకు చాలా పనులున్నాయిరా అని చెప్పాను. కానీ అవునవును నీకు చాలా పనులుంటాయిలే నువ్వు వెళ్ళు అని చెప్పనేసరికి బయటికి వస్తాడు దేవా. బయటికి వచ్చి ఎంతో బాధని ఇంకా గుండెలు చాటున్న బాధని కన్నీళ్ల రూపంలో బయటికి వచ్చి ఏడుస్తూ ఉంటాడు. మిథున వచ్చి చూస్తూ ఉంటుంది. అప్పుడే భాను ఫోన్ చేసి శుభలేఖలు అనగానే గసురుకుని ఇంటికి వెళ్తాడు. శుభలేఖను సెలెక్ట్ చేయరా అని చెప్పి ప్రతి దానికి కూడా ముందరకాళ్ళ బంధంలాగా ఇంకా సత్యమూర్తి ప్రతి విషయంలో తనకు ఇష్టం ఉందా లేదా అనేది ఆలోచించకుండా ప్రతి ఒక్కటి సత్యమూర్తి అయితే వీడితో అయితే చేయిస్తాడు. చేయించేసరికి ఇంకా వాడు శుభలేఖ కాస్త చూసుకున్న సెలెక్ట్ చేసి ఇచ్చేసరికి భాను తెగ సంతోషపడుతుంది. చాలా thanks మామయ్య అని చెప్పనేసరికి thanks ఎందుకు, వెళ్ళి ఆ శుభలేఖలు ప్రింట్ చేయించుకో, వాడు మనసు మారకముందే అని చెప్పనగానే సరేనని చెప్పి ఇంకా ఎంతగానో సంతోషంగా ఆ శుభలేఖలను పట్టుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఏంట్రా ఏంటిలా ఉంటున్నావు అని చెప్పాను కానీ నరకం అనుభవిస్తున్నాను వదిన, ఏం చెప్పమంటావు నా బాధ. అక్కడ మిథున కూడా తన బావతో పెళ్లికి సిద్ధపడిపోయింది. నాకు భానుకి పెళ్ళి ఇక్కడ చేస్తున్నారని మిథునకు వాళ్ళ బావతో పెళ్లి చేయడానికి సిద్ధపడ్డారు వాళ్ళ నాన్న. ఇప్పుడు మిథునను నేను వదులుకోలేకపోతున్నాను, మిథునను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. పైగా వాడు ఎవడో కాదు ఆ పెళ్లి కొడుకు నా క్లాస్మేట్ రిషి అనగానే ఏంటి రిషినా అని చెప్పాను కానీ అవును వదిన రిషినే. మరి రిషి అమెరికాలో ఉంటున్నాడని చెప్పావు కదా దేవా అని చెప్పాను కానీ అమెరికాలో ఉన్న రిషియే ఇక్కడికి ఇండియా వచ్చాడు. హరివర్ధన్ గాని మేనల్లుడంట, వాళ్ళ చెల్లెల కొడుకంట. ఇప్పుడు తనను చేసుకోవడానికి వచ్చాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఏం చేయడం ఏంటి అక్క అని చెప్పాను కానీ చూడు దేవా, నువ్వు భానుని పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే మిథున లాంటి మంచి అమ్మాయిని నువ్వు దూరం చేసుకుంటే భాను లాంటి అమ్మాయి మంచిదే కావచ్చు, కానీ మిథునకు నువ్వంటే చాలా ఇష్టం దేవా. నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా మిథున ఉండలేదు. ఇప్పుడు ఈ పెళ్లి చేసుకుంటుందంటే నువ్వెలా మీ నాన్నకు భయపడి మీ నాన్న బలవంతం మీద పెళ్లి చేసుకుంటున్నావో మిథున కూడా అలాగే వాళ్ళ నాన్న బలవంతం మీద చేసుకుంటుందేమో. మిథునకు నువ్వంటే చాలా ఇష్టం దేవా, నువ్వంటే ప్రాణం మిథునకు. నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా నీతో గొడవ పడకుండా క్షణం ఉండదు. మిథున కళ్ళల్లో చూసావా అనగానే చూశాను వదిన, ఏడుస్తూనే కూర్చుని ఉంది, ముఖంలో ఎలాంటి చిరునవ్వు లేదు అని చెప్పాను. కానీ మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు గలగలా మాట్లాడేది, నవ్వుతూ ఉండేది, ఎంతో సంతోషంగా ఉండేది మిథున. కానీ ఇప్పుడు తనకు ఆ సంతోషమే లేదు వదిన అని చెప్పనేసరికి, అదే కదా చెప్తున్నాను, మిథునలో ఉన్న సంతోషం అంతా దూరం అయిపోయింది. ఆ దూరం అయిపోయింది నీ వల్లే. నువ్వు మిథునను మళ్ళీ కలవలేవా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు వదిన, మిథునను కలవలేవా అని ఎలా అడుగుతున్నావు? హరివర్ధన్ గారేమో మిథునకు దూరంగా ఉండు అంటున్నారు, పైగా వాళ్ళ బావని తీసుకొచ్చి కూడా పెళ్లి చేశారు అని చెప్పి అనేసరికి, అంటే నువ్వు మిథునతో మళ్ళీ కలవాలని ఆశ ఉందా అనగానే, మిథున లాంటి అమ్మాయిని ఎందుకు దూరం చేసుకోవాలనుకుంటాను? మళ్ళీ భగవంతుడు నాకు అవకాశం ఇస్తే మిథునను ప్రాణం కంటే ఎక్కువగా నెత్తిన పెట్టుకుని చూసుకుంటాను అని చెప్పి దేవా వెళ్ళిపోతాడు. ఇంకా ప్రమోదిని ఏదో ఒకటి నేనే చెయ్యాలి, దేవా మిథునను కలపాలి అంటే నేను మాత్రమే. ఆలోచించు ప్రమోదిని, ఏదో రకంగా మిథున దేవాలను కలుపు, నువ్వు ఆలోచించగలవు అని చెప్పి ప్రమోదిని తన బుర్రకు పదును పెడుతుంది. ఆ బేబీ, అమ్మమ్మ గారికి చెప్తే అమ్మమ్మ గారు ఏదైనా సహాయం చేస్తారు. వెంటనే ఈ విషయం అమ్మమ్మ గారికి చెప్పాలి. కానీ నేనే చెప్పానన్న విషయం ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదంటే నేను ఇంట్లో ఉండి కాదు, బయటికి వెళ్ళి చెప్పాలి అని చెప్పి ఇంకా ప్రమోదిని కాస్త గబగబా బిందె పట్టుకుని ఫోన్ పట్టుకుని బయటికి వచ్చేస్తుంది. బయటికి వచ్చేసి ఇంకా వెంటనే ఫోన్ చేస్తుంది బేబీకైతే. ఏంటి ప్రమోదిని, ఎప్పుడు లేనిది ఇప్పుడు ఫోన్ చేశావు, ఏం చేస్తున్నారు మిథున దేవా అనగానే, అమ్మమ్మ గారు మీతో వాళ్ళ గురించే మాట్లాడాలని ఫోన్ చేశాను అనగానే, మళ్ళీ ఏమైందే అని చెప్పనేసరికి, చాలా అయింది అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి, ఏమైందే ఇప్పుడు మిథునా దేవా ఇద్దరు కలిసి ఉండట్లేదా ఏంటి అని చెప్పాను. కానీ ఒక్కసారి నేను చెప్పేది వినండి, వాళ్ళు కలిసి ఉంటున్నారో లేక ఏం చేస్తున్నారో మీకే అర్థమవుతుందని చెప్పి మొత్తం ఇటు భానుతో జరిగింది అక్కడ ఇక్కడ మొత్తం విషయం అంతా కూడా చెప్పేస్తుంది. ఇంకా ప్రమోదిని అయితే, ఏంటే ఎంత జరుగుతుంటే నువ్వు చూస్తూ ఊరుకున్నావా ఏంటి అనగానే, నా చేతుల్లో ఏముంది, ఏం జరిగిందో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. ఇలా వేరే వేరే పెళ్ళిళ్ళు చేసుకోవడం ఏంటో కూడా తెలియడం లేదు. దేవా మిథున ఇద్దరూ ఆ భగవంతుని కలిపిన జంట అనుకున్నాను. వాళ్ళిద్దరూ ఎప్పటికీ కలిసే ఉండాలని కోరుకున్నానమ్మమ్మ. కానీ వాళ్ళేంటో వేరే వేరే పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా సిద్ధపడిపోతున్నారు. భానుని చేసుకోవడానికి ఇష్టపడ్డాడా ఏంటే వీడు అని చెప్పాను. కానీ ఎక్కడ దేవా ఇష్టపడ్డాడు? మామయ్య గారు చెంప మీద కొట్టి మరీ దేవాని ఒప్పించారు. పాపం దేవా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో చేశాడు. మరి మనసులో మాట చెప్పొచ్చు కదే వాడి దానికి అని చెప్పాను. కానీ ఏం చెప్పడం, వాళ్ళ నాన్నేమో నీతో నా కూతురుంటే ప్రమాదమని చెప్పాడంట. అందుకోసమని నాతో ఉంటే మిథునకు ప్రమాదమని చెప్పి దేవా తన ప్రేమను త్యాగం చేశాడు. అది తెలుసుకోకుండా మిథున కాస్త మిథునతో మాట తీసుకుని మరి మిథునను తన అంతటి తానుగానే పుట్టింటికి వెళ్ళిపోయేటట్టు చేశాడు. ఇంకేం చేస్తుంది మిథున? దేవాకు మాట ఇచ్చినట్టుగా తన పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక్కడ దేవా ఒంటరిగా ఉన్నాడు. ఉన్నవాడు ఉన్నట్టు ఉండకుండా మిథున మీద కోపంతో మిథున మరొక పెళ్లి చేసుకోవాలనో లేక దేవాను మర్చిపోవాలనో ఏం చేశాడు? భానుని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. అసలే భాను ఎప్పుడెప్పుడు దేవా ఒప్పుకుంటాడా, ఎప్పుడు పెళ్లి చేసేసుకుందామా అని ఎప్పుడు వెయిట్ చేస్తూ ఉంటుంది. అవకాశం దొరికినప్పుడు ఎందుకు వదులుకుంటుంది? ఎప్పుడైతే దేవా నోటంట భానుని పెళ్లి చేసుకుంటాను అన్న మాట అన్నాడో ఇంకా అది పట్టుకుని ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి వచ్చేసేసరికి అంత రాద్ధాంతం చేయడంతో మొత్తానికైతే మామయ్య ఒప్పేసుకున్నారు. ఇద్దరికి పెళ్లి చేసేస్తున్నారమ్మమ్మ అని చెప్పనేసరికి అలా అయితే ఎలాగే, వాళ్ళిద్దరినీ కలపవలసిన బాధ్యత మనదే. ఇప్పుడే నేను వస్తున్నాను అనగానే మీరు వస్తే రండి, కానీ నేను చెప్పానని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పొద్దు, మామయ్య గారు నా మీద కోప్పడతారు అని చెప్పాను. కానీ అయ్యో నువ్వు చెప్పావని ఎందుకు చెప్తానే, నేనేం చెప్పను, నార్మల్గానే నేను వస్తాను అని చెప్పి బేబీ కాస్త ఫోన్ పెట్టేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? నేను వెళ్ళి ఇద్దరి పెళ్ళిళ్ళు ఎలా ఆపాలి? వీళ్ళైతే నేను చెప్పినట్టు వింటారేమో, కానీ వాళ్ళు ఎలా వింటారు, ఏం చేయాలి అని చెప్పి అనుకుంటూనే వెళ్తాడు. వెళ్ళేసరికి బేబీ ఇలా బస్ స్టాండ్లో దిగడంతో ఇంకా రిషి కనబడతాడు. ఎందుకంటే రిషిని దేవా ఇద్దరు ప్రాణ స్నేహితులు కదా. వీళ్ళిద్దరూ కలిసి ఉన్న రోజుల్లో బేబీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర కూడా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. సో బస్ స్టాండ్లో ఇలా దిగేసరికి ఈలోపు దేవా రాకముందే బస్ స్టాండ్కి ఏదో అవసరమయ్యి వెళ్తాడు. వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా బేబీని చూసుకోకుండా డాష్ ఇవ్వడంతో ఇంకా బేబీ అటు తిరిగి చూస్తూ ఉంటుంది. బేబీ అని చెప్పనేసరికి ఎవడ్రా నువ్వు నన్ను బేబీ అని పిలుస్తున్నావు అనగానే, అదేంటి బేబీ నన్ను మర్చిపోయావా, రిషిని దేవా ఫ్రెండ్ని, అప్పుడు నేను వచ్చానే అని చెప్పనేసరికి, ఒరే నువ్వేంట్రా నేను బాగానే గుర్తున్నానురా అని చెప్పాను. కానీ అలా ఎలా మర్చిపోతాను బేబీ, నువ్వు నన్ను ఎంత ప్రేమగా చూసావు, ఎంత ఆప్యాయంగా మాకన్నీ చేసి పెట్టావు. నాకు అమ్మమ్మ అంటే ఏమో ఎక్కడుందో ఏంటో తెలీదు, బ్రతికున్న రోజుల్లో నేను తెలుసుకోలేకపోయాను నానమ్మని, కానీ నువ్వు అంత ప్రేమను చూపించావు, నిన్నంత ఈజీగా ఎలా మర్చిపోతాను అని చెప్పాను కానీ నువ్వేంట్రా ఎక్కడో ఉంటున్నావు అన్నారు అని చెప్పాను కానీ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం వచ్చాను అని చెప్పనేసరికి అవునా సరే పద ఇంటికి వెళ్తూ మాట్లాడుకుందాము అని చెప్పి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత దింపినవాడు ఉంటాడా, లగేజీలు తీసుకుని లోపలికి వస్తాడు. లోపలికి వచ్చేసరికి ఏంటమ్మా చెప్పా చేయకుండా వచ్చావు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఏరా నేను నీ దగ్గరకు వచ్చేటప్పుడు నీ పర్మిషన్ తీసుకుని నీకు చెప్పి రావాలా ఏంటి అని చెప్పనేసరికి అది కాదమ్మా వచ్చే ముందు ఫోన్ చేస్తావు కదా అని చెప్పి అనగానే చేద్దాం అనుకున్నాను లేరా, మళ్ళీ నా కొడుకు దగ్గరికి వచ్చేటప్పటికి చెయ్యాలా అని అనిపించింది, అందుకే ఫోన్ చేయకుండా వచ్చేసాను. ఇప్పుడేంటి వెళ్ళిపోయి ఫోన్ చేసి రమ్మంటావా ఏంటి అనగానే ఏంటి అంకుల్ మీరు అసలే నానమ్మ కోపం కోపంగా ఉంది అని చెప్పాను కానీ ఎందుకు అని చెప్పనేసరికి బస్ స్టాండ్లో నేను చూసుకోకుండా గుద్దేశాను అందుకోసం అని చెప్పాను కానీ నువ్వే కదా ఎప్పుడొచ్చావు రిషి, నువ్వు అమెరికాలో ఉంటున్నావని చెప్పాడు దేవా అనగానే మొన్ననే వచ్చాను అంకుల్, నేను వచ్చిన విషయం కూడా చెప్పలేదా ఏంటి వీడు అనగానే లేదులే అని చెప్పాను కానీ రా బాబు అనగానే బాగున్నారా ఆంటీ, వదినా బాగున్నావా, అన్నయ్య బాగున్నావా అని చెప్పి అందరినీ వరుస పెట్టి పలకరిస్తాడు. బాగున్నాను బాగున్నాను అని చెప్పాను కానీ ఏంటో రిషి బొత్తిగా నల్లపోస అయిపోయాడు అనగానే ఏం చేస్తాం వదినా, నీలా డైట్ మెయింటైన్ చేయలేకపోతున్నాను అని చెప్పనేసరికి ఏమన్నాడు, తిట్టాడా పొగిడాడా అని చెప్పాను కానీ ఏదోటి చేశాడులే, నోరు మూసుకుని ఉండు, ప్రతి ఒక్కరితో అనిపించుకోకుండా ఉండలేవు కదా, దేవా లేడా అంకుల్ అని చెప్పాను కానీ దేవా ఒరే దేవా అని చెప్పనేసరికి దేవా కాస్త బయటికి వస్తాడు. వచ్చేసరికి ఒరే రిషి నువ్వేంట్రా అని చెప్పాను కానీ బేబీని తీసుకొచ్చాను అనగానే బేబీనా అని చెప్పాను కానీ ఏంట్రా బడవా, బేబీ అంటే ఎవరా అని దిక్కులు చూస్తావేంటి, నేను కాకుండా నీకు మరొకరున్నారేంట్రా బేబీ అని చెప్పనేసరికి అది కాదు బేబీ, నువ్వు నిన్ను తీసుకురావడం ఏంటి అని చెప్పానగా అనేసరికి సరే బేబీ సరైన సమయానికి వచ్చావు, పెళ్లి చేసుకోబోతున్నాను కదా, నువ్వు ఖచ్చితంగా ఉండి తీరాలి అనగానే అంకుల్ ఆంటీ మీరంతా కూడా పెళ్లిలో ఉండాలి, పెళ్లి మీరందరి చేతుల మీద దగ్గరుండి జరిపించాలి, నా పెళ్లి జరగబోతుంది, మీరంతా ఉండి చేయిస్తేనే నేను పెళ్లి చేసుకుంటాను, వదిన మీరు కూడా అని చెప్పనేసరికి ప్రమోదినికి ఒక్కదానికే తెలుసు కదా, అలాగే అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఏంటి వదిన అలా డౌట్ డౌట్గా చెప్తున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదు రిషి అని చెప్పనేసరికి సరే ఒరే దేవా నీతో నేను మాట్లాడాలి అని చెప్పి దేవాని కాస్త తీసుకువెళ్తూ ఉండగా సరేరా దేవా నానమ్మ వచ్చింది కదా, నానమ్మతో మాట్లాడిన తర్వాత ఫోన్ చేయి, నీతో మాట్లాడే పనుంది అని చెప్పాను కానీ సరేనని వెళ్ళిన తర్వాత రిషి దేవాతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంట్రా మిథునేది, అందరూ ఉన్నారు మిథున కనిపించలేదు అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ ప్రమోదిని అని చెప్పనేసరికి ప్రమోదిని కాస్త వస్తుంది. ఏమైందో చెప్పవే అని చెప్పాను కానీ మొత్తం విషయం చెప్పేశాను, నువ్వేమీ దాయవలసిన అవసరం లేదు, నేను మొత్తం అన్నీ అత్తయ్యకి చెప్పేశాను అని చెప్పి చెప్తుంది. ఇంకా ప్రమోదిని అయితే చెప్పేసేసరికి ఏంటి బేబీ నువ్వెందుకు వచ్చావు అనగాని ఏదిరా మిథున ఏదిరా, మిథునని ఎవరిని చేసుకోబోతున్నాను కానీ ఇందాక వచ్చాడే రిషి, వాడు చెప్పాడు కదా నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని, ఆ అమ్మాయి ఎవరో కాదు మిథున అని చెప్పనేసరికి ఏంట్రా మిథునని పెళ్లి చేసుకోబోయేది రిషినా అని చెప్పాను కానీ అవును రిషియే వాళ్ళ మేనల్లుడంట, మిథునకు సొంత బావంట, అందుకని పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు అనగానే వాడు రిషిని వాడు మిథునను చేసుకోవడం ఏంట్రా, నువ్వు భానుని చేసుకోవడం ఏంట్రా, అసలు ఏం అర్థం కావట్లేదు అనగానే ఏం చేయను నా తలరా తలా ఉంది అని చెప్పాను కానీ నోరు ముయ్యరా, మిథునకు నీకు రాసి పెట్టుంది అంటే తలరా తలా ఉంది అని మాట్లాడతావేంటి, మిథునను నువ్వు వదిలేసుకుంటావా, మిథున లాంటి అమ్మాయి నీకు దొరకడం నీ అదృష్టం రా, అలాంటి అమ్మాయిని వదులుకుంటే ఇంకా నీకు పుట్టగతులు లేకుండా పోతాయి, ఇంకా నువ్వెందుకైనా పనికొస్తావా, మిథున లాంటి అమ్మాయితోనే నువ్వు కలిసి ఉండలేకపోతే ఇంకా వేరే వాళ్ళతో ఏం కలిసి ఉంటావురా అని చెప్పనేసరికి ఏం చేయను, వాళ్ళ నాన్నేమో నాతో ఉంటే ప్రమాదం అన్నాడు, అందుకని వాళ్ళ నాన్ననే వంక పెట్టుకుని పుట్టింటికి పంపించేశాను. మీ నాన్నేమో భానుతో ఎంగేజ్మెంట్ అని ఎంగేజ్మెంట్ చేసేసరికి ఏకంగా వాళ్ళు పంతనకు పోయి మిథునకు ఏకంగా పెళ్ళే జరిపించేస్తున్నారు, ఇంకేం చేయాలి చెప్పు అని చెప్పాను కానీ బాగుందిరా చాలా బాగుంది, ముందు రిషితో మాట్లాడాలి, రిషితో మాట్లాడితేనే మనం ఏదైనా నిర్ణయం తీసుకోగలము అని చెప్పి అంటుంది. ఎందుకంటే అప్పటికే మిథునకు పెళ్ళైపోయిందన్న విషయం రిషికి తెలిసిపోతుంది. అక్కడ హరివర్ధను ఒక రౌడీ వాడు కోపంతో తాళి కట్టాడని, వాడి కోసమే తాళి తన మెడలో ఉంచుకుందని అని చెప్పనేసరికి అలా బలవంతంగా కట్టింది ఒక తాళ, అదొక పెళ్ళ, దాన్ని ఏమీ పట్టించుకోనవసరం లేదు, వాణ్ణి షూట్ చేసి పాడేస్తే సరిపోయేది అని చెప్పి మాట్లాడేసరికి సర్లే అదంతా జరిగిపోయిన కదా, ఇంకా దాని గురించి ఆలోచించడం అనవసరం అని చెప్పి ఇంకా సరే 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 ముందు జరగాల్సిన పెళ్లి పనులు చూస్తూ ఉండండి అని చెప్పి అక్కడి నుంచి కాస్త పెళ్లి పనులు చూస్తారు. ఇంకా పెళ్లి పనులు చూసేసరికి ఇంకా బేబీ ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ఓసే ప్రమోద్ని ఆ రిషికి ఫోన్ కలపవే అనగాని రిషి నెంబర్ నా దగ్గర లేదు అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి ఆ దేవా ఫోన్లో ఉంటుంది చూడే, దేవా ఫోన్ ఎక్కడో ఎక్కడో చూశాను అనగానే ఇదిగో ఇక్కడ ఉంది అమ్మమ్మ అని చెప్పాను. కానీ వెంటనే వాడి ఫోన్లో రిషి అనే నెంబర్ ఉంటుంది చూడు, రిషి my friend అని పెట్టి ఉంటాడు, ఆడికి ఫోన్ చేసి అర్జెంటుగా ఒక చోటకి రమ్మని చెప్పు అని చెప్పాను. కానీ ఇంకా ఒక్కసారిగా ఏంటొదినా అని చెప్పాను కానీ నీతో మాట్లాడే పనుంది రిషి, ఒక్కసారి రాగలవా అనగానే సరే వదిన వస్తాను అని చెప్పి బయలుదేరతాడు. బయలుదేరేసరికి ఇంకా వెళ్ళడంతో ఏంటొదినా నువ్వు ఏంటి నువ్వును బేబీ ఎక్కడున్నారు అని చెప్పాను కానీ నీ కోసమే అని చెప్పనేసరికి నా కోసమా అంటే నా గురించి వెయిట్ చేస్తున్నారా, నాకు ఏదైనా చెప్పాలా అని చెప్పాను కానీ అవును నీకు ఒక విషయం చెప్పాలి, నువ్వు మరోలా అనుకోను అంటేనే చెప్తాను అని చెప్పనేసరికి ఏంటి బేబీ నువ్వు కూడా నన్ను పరాయివాడిగా అనుకుంటున్నావేంటి, మరోలా అనుకోను అంటూ ఎలా మాట్లాడగలుగుతున్నావు, అయినా నేను ఏమైనా అనుకుంటానా చెప్పు, నువ్వు ఏం చెప్పినా కానీ నేను ఏమీ అనుకోను చెప్పు అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్పు బేబీ అని చెప్పనేసరికి మిథునకు ముందే పెళ్ళయిందన్న విషయం తెలుసా అని చెప్పాను కానీ ఆ రాత్రే తెలిసింది, వాడెవడో రౌడీ ఎదవ బలవంతంగా తాళి కట్టేశాడంట కదా, అందుకే పాపం మిథున తను జీవితాంతం అందుకే ఆ పెళ్లిని పెద్దగా లెక్క చెయ్యొద్దు, మిథునను నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను అని చెప్పాను కానీ మంచి పని చేసావరా మనవడా అని చెప్పనేసరికి సరే గాని మరి మిథున మెడలో తాళి కట్టిన వాడు ఎవడో తెలుసుకోవాలని నీకు లేదా అని చెప్పనేసరికి ఇప్పుడు వాడి గురించి నాకెందుకు గ్రాని అని చెప్పనేసరికి వాడెవడో నీకు తెలిస్తే ఏం చేస్తావు అని చెప్పాను కానీ వాడెవడో తెలిస్తే వాడిని చంపేస్తాను అని చెప్పనేసరికి అవునా వాడెవడో కాదు నీ ప్రాణ స్నేహితుడు దేవానే అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు బేబీ, మిథున మెడలో తాళి కట్టింది దేవానా అని చెప్పాను కానీ అవును రిషి, దేవాకు మిథునకే పెళ్లి జరిగింది, తర్వాత మిథున మా ఇంటికి వచ్చి చాలా రోజులు ఉంది, దేవాలో మార్పు తీసుకురావడం కోసం కట్టిన తాళికి విలువనిచ్చి తను ఎన్నో కష్టాలు అనుభవించింది. ఆ తర్వాత దేవా కూడా మారాడు, మిథునను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. ఇంకా తన మనసులో మాట చెప్దామనుకున్న సమయానికి మిథున మీద అటాక్స్ జరిగాయి. ఆ అటాక్స్ దేవా రౌడీగా ఉండడం వల్లే జరిగాయని మీ మామయ్య బాగా నమ్మారు. అంటే హరివర్ధన్ గారు బాగా నమ్మి ఇంకా దేవాను అదే అదునుగా తీసుకుని దేవా దగ్గర మాట తీసుకున్నారు. నువ్వు మిథునకు దూరం అయితేనే నా మిథున ప్రాణాలతో ఉంటుంది, నువ్వు మిథునకు దూరం అవ్వాలి, మిథున నువ్వు కలిసి ఉండకూడదు అని చెప్పి మాట తీసుకున్నారు. అందుకోసమని దేవా మిథునలు విడిపోయారు. వాళ్ళకి ఒకరంటే ఒకరు చాలా ఇష్టం అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు వదినా అని చెప్పాను కానీ అవును రిషి నేను చెప్పేది నిజమే, మిథున దేవాలకు ఒకరంటే ఒకరు ఇష్టం అని చెప్పాను కానీ అవునా అని చెప్పి ఇంకా జరిగిన పెళ్లి చూపుల్లో జరిగిన హడావిడంతా కూడా గుర్తు తెచ్చుకుంటాడు. అందుకనేనా దేవాని చూడడంతో కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అయ్యారు. పైగా మిథున కూడా అలా షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోయింది. అంటే దేవా మిథునకు ఇంతకు ముందే పరిచయం ఉంది. పరిచయం ఉండడంతో వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరన్నట్టు ఉండడం వల్లే వాళ్ళు ఇంకా అదంతా ఆలోచించుకుని వాళ్ళు.
ఒకరినొకరు చూసుకుని షాక్ అయిపోయారు. నేను ఎందుకో ఏంటో అనుకున్నాను. దేవా కూడా మిథునను అలా చూస్తూ ఉండిపోయేసరికి ఎందుకు ఇదంతా జరిగిందా అనుకున్నాను అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి ఇప్పుడు ఏం చేయమంటావో అనగానే నీ ఇష్టం, నీకు ఏది మనసు కనిపిస్తే అది చెప్పు, దాన్ని బట్టి ఫాలో అవుదాం అనగానే నా స్నేహితుడి భార్య నాకు చెల్లెల్లాంటిది, ఇంతసేపు కూడా మిథునను నేను పెళ్లి చేసుకునే అమ్మాయిలా చూసుండొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం నేను అలా చూడలేను గ్రాని. ఎందుకంటే తను ఎవరో భార్య అయితే నేను పెద్దగా పట్టించుకునేవాణ్ణి కాదేమో, కానీ తను దేవా భార్య, దేవా భార్య అయినప్పుడు నాకు చెల్లెలే కదా, మరి అలాంటి తప్పుడు తనని పట్టించుకోకుండా నేను ఎలా ఉండగలుగుతాను? అందుకే తనని దేవాన్ని కలుపుదాము అని అనుకుంటున్నాను అనగానే మంచి నిర్ణయం తీసుకున్నావరా అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పాను. కానీ వెళ్ళి మీ మామయ్యని నిలదీయి, నిలదీస్తే మీ మామయ్య చెప్తాడు కదా, ఆ చెప్పింది మిథున అర్థం చేసుకుని మిథున పెళ్లి దేవా తప్పు లేదని ఎందుకు ఇదంతా జరిగిందనేది దేవా ద్వారా మిథున తెలుసుకునేటట్టుగా చెయ్యాలి, అప్పుడే మిథున దేవాలు ఇద్దరు ఒకటవుతారు అని చెప్పాను. కానీ సరే అని చెప్పి ఇంకా వాళ్ళు ప్లాన్లు వేసుకుని మిథున దేవాలు ఇద్దరిని ఒకటి చేయడం కోసం చాలా గట్టి ప్లాన్లే వేస్తారు. ఇంకా ప్లాన్ల ప్రకారమే వాళ్ళదంతా చేస్తారు. అంటే హరివర్ధన్ తన నోటితోనే దేవాని మిథునని నేనే దూరం చేశాను అన్న మాట చెప్పాలి. ఆ మాట చెప్పడం కోసమే వీళ్ళిదంతా చేస్తారు. వీళ్ళిదంతా చేసేసరికి ఇంకా అంతా చేసిన తర్వాత ఎప్పుడు చెప్పినట్టుగానే హరివర్ధన్ కాస్త మొత్తం విషయం చెప్తాడు. నీకంతా తెలిసిపోయాక ముసుగులో గుర్తులాటెందుకు, దేవాతో ఉంటే మిథునకు ప్రమాదం జరుగుతుందని నేనే దేవాతో మాట్లాడి మిథునను దేవాని దూరం చేశాను అని చెప్పనేసరికి ఏంటి నాన్న ఏంటి మీరనేది, అంటే నా నుంచి దేవా దూరం అయిపోవడానికి కారణం మీరా అని చెప్పనగానే అవును మిథున, నీ సంతోషం కోసమే ఇదంతా చేశాను అని చెప్పనేసరికి నా సంతోషం కోసమా, దేవా లేకుండా నా ముఖంలో సంతోషం ఉంటుందా, దేవా లేకుండా నేను సంతోషంగా ఉండగలనా, దేవాతోనే నా జీవితం, దేవాతోనే నా బ్రతుకు అని నేను అనుకుంటుంటే మీరు దేవాని నా నుంచి దూరం చెయ్యాలి అనుకుంటున్నారు. అవును మిథున, నువ్వు వాడితో ఉంటే సంతోషంగా ఉండలేవు, రిషిని పెళ్లి చేసుకో అనగానే నేను మిథునను పెళ్లి చేసుకోలేను మామయ్య అని చెప్పనేసరికి నీకేమైంది రిషి, ఎందుకు మిథునను పెళ్లి చేసుకోలేవు అని చెప్పాను. కానీ తను నా స్నేహితుడి భార్య, నా స్నేహితుడి భార్యను నేను ఎలా పెళ్లి చేసుకుంటాను? ఇన్ని రోజులు మిథున ఎవరినో చేసుకుంది అంటే వాడు దుర్మార్గుడు, దుష్టుడు అని చెప్పి వాడి జీవితంలోంచి పక్కకు రావడమే మంచిదని చెప్పి అనుకున్నాను. కానీ ఇప్పుడు ఈ రకంగా ఉన్న తర్వాత నేను ఎలా చేసుకుంటాను పెళ్ళి? దేవా భార్య అంటే నాకు చెల్లెలతో సమానం. నా స్నేహితుడి భార్యను నా భార్యగా నేను ఎలా చూడగలుగుతాను? వాడికి నేను తీరని అన్యాయం చేసిన వాడిని అవుతాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మిథునను పెళ్లి చేసుకోను అని చెప్పి కరాఖండిగా చెప్పేస్తాడు ఇంకా రిషి అయితే. ఏంటి రిషి ఇప్పుడు ఏం చేయమంటావు అనగానే, మామయ్య మీకు చెప్పే ఎంత పెద్దవాణ్ణి కాదు, గొప్పవాణ్ణి కాదు. మిథున దేవాలు ఇద్దరు ఒకరంటే ఒకరికి ఇష్టం. దేవాను మిథునను వేరు చేయకండి మామయ్య, వాళ్ళ గురించి ఆలోచించండి అనగానే, మిథునతో ఉంటే దేవాతో ఉంటే మిథునకు ప్రమాదం రిషి, అది నీకు అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ లేదు మామయ్య, మిథునతో ఉంటేనే, మిథున దేవాలు కలిసి ఉంటేనే వాళ్ళకి ఎలాంటి ప్రమాదం ఉండదు. ఎందుకంటే మిథునని కంటికి రెప్పలా దేవా కాపాడుకుంటాడు, నాకు ఆ నమ్మకం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మిథునకు ఏ ప్రమాదం జరగకుండా చూసుకునే బాధ్యత దేవాది. దేవా ఖచ్చితంగా చూసుకుంటాడు. మీరు తప్పుగా ఆలోచించి దేవా మిథునను దూరం చేస్తున్నారు. అలా దూరం చేయడం వల్ల వాళ్ళు ఎంతగానో బాధపడతారు కదా. వాళ్ళను బాధ పెట్టడం అంత మంచిది కాదు మామయ్య. ఎప్పటికీ వాళ్ళు సంతోషంగా ఉండాలి. అలా సంతోషంగా ఉండాలి అంటే మీరే కారణమవుతున్నారు. మీరే ఎట్టి పరిస్థితుల్లోనూ మిథునను దేవాను ఒకటి చెయ్యాలి. అలా చేయగలిగితేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారని చెప్పాను. కానీ నా కూతుర్ని నన్నే నా చేతులతో నరకంలోకి నెట్టేయమని చెప్తావా అని చెప్పనేసరికి, అది కాదు మామయ్య, మీరు కూడా అర్థం చేసుకోవాలి అని చెప్తున్నాను. మిమ్మల్ని నరకంలోకి నెట్టేమని నేనెందుకు చెప్తాను? కానీ మిథునతో ఉంటే దేవా చాలా సంతోషంగా ఉంటాడు. దేవా మిథునలు ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. అది మీరు అర్థం చేసుకోండి అని చెప్పేసేసరికి నాకు నమ్మశక్యంగా లేదు. ఆయన దేవా మిథునలు కలిసి ఉండడానికి కుదరదు, నేను ఒప్పుకోను. ఎప్పటికైనా మిథునకు దేవాతో ఉంటే ప్రమాదం ఏర్పడుతుంది అని చెప్పాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రమాదం రాదు. మిథున దేవాలు కలిసి ఉంటారు అని నేను ఎంత బలంగా చెప్తున్నానో దేవాను మిథునను కూడా దేవాంతలా కాపాడుకుంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళను ఒకరినొకరు విడిచి ఉండలేరు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి, అది కాదని చెప్పాను. కానీ ప్లీజ్ మామయ్య వాళ్ళిద్దరినీ కలపండి, నా కోసం వాళ్ళిద్దరినీ కలపండి అని చెప్పి రిషి కాస్త హరివర్ధన్ని మెప్పించే ప్రయత్నం చేస్తాడు. మరి రిషి చెప్పినట్టుగా హరివర్ధన్ ఆలోచనలో పడతాడా? దేవా మిథునను ఒకటి చేస్తాడా? అలా దేవా మిథున ఒకటైతే చూడముచ్చటగా ఉంటుంది. ఎందుకంటే మిథున దేవాని వదిలి, దేవా మిథునను వదిలి మరొకరిని పెళ్లి చేసుకోవడం, వాళ్ళిద్దరూ విడిపోవడం ఎవ్వరికీ కూడా అంతగా నచ్చడం లేదు. ప్రమోదిని ఎప్పుడూ వీళ్ళిద్దరూ కలిసే ఉండాలని కోరుకుంటుంది. అలాంటి ప్రమోదిని కూడా దేవా మిథునులకి పెళ్లి జరగాలి, లేదా వాళ్ళు మళ్ళీ వాళ్ళిద్దరూ కలవాలనే కోరుకుంటుంది. మీరు కూడా దేవా మిథునులు కలవాలి అని కోరుకుంటున్నారా?
అలా కోరుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.